నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇజ్రాయెల్ గురించి చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. ఉద్దేశం ఏమిటి అంటే, Israel is a tough country. It will not tolerate anything that obstructs the interests of its people. That's how it is acting. ఇవాళ కాదు, చాలా కాలం నుంచి ఇజ్రాయెల్ అలాగే యాక్ట్ చేస్తుంది. ఆ కారణంగా మాత్రమే ఇజ్రాయెల్ సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు భారత్ సరిగ్గా అదే పద్ధతి అనుసరిస్తుంది. నిన్నటి వరకు పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టుల దాడుల్ని కేవలం టెర్రరిస్టు దాడులుగానే పరిగణించింది. ఇప్పుడు అది కాదు, టెర్రరిస్టు దాడులు కాదు. It is an act of war that was declared by India. ఈరోజే భారత ప్రభుత్వం ఈ విషయాన్ని డిక్లేర్ చేసింది. మా దేశంలో టెర్రరిస్టులు అటాక్ చేశారు, వాళ్లకు మాకు సంబంధం లేదు, వాళ్ళు మేము అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము అని పాకిస్తాన్ కాదు, బంగ్లాదేశ్ కాదు, ఏ దేశం చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. From now onwards any act against Indian citizens or those who are residing in India irrespective of their citizenship, వాళ్ళు విదేశీ పౌరులైనా వాళ్ళు భారతంలో ఉంటే భారతదేశంలో వాళ్ళు భారత పౌరులుగానే వాళ్ళు ట్రీట్ చేయడం, అంటే they are being protected by Indian this one nation. అలాగ కనుక ఎవరైనా దాడులు చేస్తే ఇకపైన ఏ ఉగ్రవాద సంస్థలు ఎటువంటి దాడులు చేసినా వాటిని ఆయా సంస్థలు పనిచేస్తున్న ప్రాంతంలో ఉన్న దేశాలకే వాటిని అంటగడతారు. It may be from now onwards for even Bangladesh or any other country, whatever the country it is. So దీంతో ఇప్పుడు పరిస్థితి ఏం మారుతుందంటే, తమ దేశం నుంచి ఎవరైనా ఉగ్రవాదులు భారత్ మీద దాడి చేసే ప్రమాదం ఉందని కానీ అవకాశం ఉందని కానీ కనుక ఆయా దేశాలు భావిస్తే అవి తక్షణ చర్యలు తీసుకోవలసి ఉంటుంది. అవి తీసుకోకపోతే దానిని భారత్ మీద ప్రకటించిన యుద్ధంగా పరిగణనలోకి తీసుకుని భారత ప్రభుత్వం యాక్ట్ చేస్తుంది. బహుశా ఇటువంటి నిర్ణయం ఇప్పటివరకు ఎప్పుడూ తీసుకోలేదు. ఎప్పుడు తీసుకున్నా అది తీవ్రవాద చర్య, తీవ్రవాదులు దాడులు చేశారు, వాళ్ళని అరికట్ట వరకే ఉంది. ఇప్పుడు అట్లా కాదు. Now after declaring this, ఈ ప్రకటన చేసిన తర్వాత India will have every right to fight against any country that is sponsoring terrorism. తీవ్రవాదుల్ని కానీ తీవ్రవాదాన్ని కానీ సపోర్ట్ చేస్తున్న, వాళ్ళకు మద్దతు ఇస్తున్న, తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న ఏ దేశంపైనైనా మేము దాడులు చేయడానికి రెడీగా ఉన్నాము అని ప్రభుత్వం బహిరంగంగా ప్రకటించింది. ఇప్పుడు there is no escape for any country which fights, which encourages terrorism in India. This is one. Second, ఇప్పటి నుంచి పర్స్పెక్టివ్స్ అన్నీ మారిపోతాయి. ఎందుకంటే ఇదివరకు దాడులు అంటే ఎక్కడెక్కడో కాశ్మీర్లోనో పంజాబ్లోనో ఆ సరిహద్దుల్లోనో ఏదో జరగడం. ఇప్పుడు అట్లా కాదు. Once any attack take place, the entire nation gets ready for war. ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా తేడా చాలా స్పష్టంగా ఉంది, పెద్దగా ఉంది. ఇంతకుముందు టెర్రరిస్ట్ దాడులు జరిగితే ఆ రెస్పాన్స్ అంతా కూడా కేవలం కొన్ని డిఫెన్స్ ఆర్గనైజేషన్స్, కొన్ని సెక్యూరిటీ ఆర్గనైజేషన్స్ మాత్రమే రెస్పాన్స్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. When there is an attack, it is the response from the entire country. ఇది దేశానికి చాలా విధాలుగా మంచి అయిపోతుంది. ఎందుకంటే once there was an attack, when the entire country comes under one umbrella, దేశం మొత్తము ఒక్కసారి ఒకే గొడుగు కిందకు వచ్చి ఒకే వాదన వినిపించడం మొదలెడితే బహుశా everybody gets calm. There is no other way around for anybody. And ఇవాళ నిన్నటి వరకు ఏమో పాకిస్తాన్ మనం దాడులు చేసాము, దానికి తిరుగుబాటు చేస్తున్నాము, ఇదేదని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఏమిటంటే they are targeting civilians. ఒకసారి పాకిస్తాన్ సివిలియన్స్ మీద దాడులు చేయడం మొదలెట్టిన తర్వాత India has decided to hit hard and they hit. మామూలుగా కాదు, చాలా చోట్ల దాడులు జరిగాయి పాకిస్తాన్లో. పాకిస్తాన్ అతలాకుతలం అవుతోంది. And how long it will continue, we don't know, nobody knows. And no country is daring to stop India now, because ఇండియాని ఆపడానికి ఏ దేశము ఎందుకు ముందుకు రావట్లేదంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు చేసిన చర్య కారణంగా 26 మంది చనిపోతే దానికి పాకిస్తాన్ని బాధ్యత చేయకుండా, పాకిస్తాన్ బాధ్యతలు చేయాలి, దానికి కేవలం టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ని బాధ్యులు చేసి వాళ్ళ మీద మాత్రమే దాడులు చేశారు మొదట. బట్ పాకిస్తాన్ ఇది వాళ్ళ మీద జరిగిన దాడిగా పరిగణించి రెస్పాండ్ అయిన తర్వాత India is hitting back. And Sudarshana చక్రం అని వీళ్ళు చెప్తున్న blanket of this one protection ఏదైతే ఉందో అది మొత్తం ఈ మూల నుంచి ఆ మూల వరకు ఇండియాకి కంప్లీట్ ప్రొటెక్షన్ ఇచ్చింది. Pakistan is not able to hit targets as it hoped.
తను అనుకున్న లక్ష్యాల్ని పాకిస్తాన్ చేరలేకపోయింది, కొట్టలేకపోయింది. But coming to India, India hit the targets. Yes, వాస్తవానికి ఈ యుద్ధము ఇది అంటే దీనికి చాలామంది చాలా రకాల నిర్వచనాలు ఇస్తున్నారు యుద్ధానికి. ఇదేదో బిజినెస్ మెన్కి ఉపయోగపడుతుందని, లేదా ఇంకోటని ఇంకోటని, ఎమోషన్ అని. ఎస్, కమ్ what may, అంటే ఇట్లాగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే they are free to deal with those terrorist by going there. ఎందుకంటే ఇవన్నీ స్వానుభవాలతోటే వస్తాయి. పంజాబ్లోను గుజరాత్లోను సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్న ఏ రాష్ట్రంలో అయినా, జమ్మూ అండ్ కాశ్మీర్, అక్కడ ప్రజలకున్న అభద్రతా భావం హైదరాబాద్లో కూర్చునే వాడికో ఇంకో చోట కూర్చునే వాడికో ఉండదు, ఉండాల్సిన అవసరమే లేదు. You don't feel it. And same is the case when you face it, you know what it is. పక్క వాళ్ళ గురించి చెప్పడానికి బాగానే ఉంటాయి కానీ but the reality is something different.